హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము పిత్రకృప జ్యువెలర్స్కి అండి. పాట్ మార్కెట్లో ఉంటుంది ఈ స్టోర్, సికింద్రాబాద్లోని పాట్ మార్కెట్లో ఉంటుంది. కంప్లీట్గా హోల్సేల్ సిల్వర్ జ్యువెలరీ స్టోర్ అనమాట. ఇక్కడ నుంచే చాలా డిస్ట్రిక్ట్స్కి సిల్వర్ జ్యువెలరీ సప్లై అవుతూ ఉంటుంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో సిల్వర్ జ్యువెలరీ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంది. ప్రజెంట్ మార్కెట్లో మీరు చూస్తున్నారు కదా సిల్వర్ జ్యువెలరీ ఎంత ట్రెండ్ అవుతుందో. గోల్డ్ కన్నా కూడా చాలామంది సిల్వర్ జ్యువెలరీ ప్రిఫర్ చేస్తున్నారండి. గోల్డ్ రేట్ రోజు రోజుకు పెరిగిపోతుంది, దానివల్ల దీనికి డిమాండ్ అనేది పెరిగింది. మీరు ఒకవేళ సిల్వర్ జ్యువెలరీ బిజినెస్ చేయాలి అనుకున్నా, లేదంటే సింగిల్ ఐటమ్ పర్చేస్ చేయాలనుకున్నా కూడా స్టోర్ విజిట్కి రావచ్చు. స్టోర్కి సంబంధించిన complete address with location everything అన్ని కూడా ఈ వీడియో కింద క్లియర్గా మెన్షన్ చేశాను నేను. అండ్ స్టోర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తుంది. ఏమైనా ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి కాల్ చేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా స్టోర్లో ఉన్న కలెక్షన్ అంతా చూద్దాము. దానికన్నా ముందు సార్తో మాట్లాడదాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నాను.
తెలుగు పర్ఫెక్ట్ వస్తుందా?
అవును మేడం.
<laughs> ఓకే, అయితే మన స్టోర్ స్పెషాలిటీ ఏంటండి?
స్టోర్ ఫెసిలిటీ ఇది అండి మేడం, మనము పెద్ద పెద్ద షోరూమ్స్ ఉన్నాయి హైదరాబాద్లో, దాని ప్రకారం వాళ్ళు పీస్ రేట్గా అమ్ముతున్నారు. మనం కానీ డైరెక్ట్ కస్టమర్కి హోల్సేల్ రేట్కి ఇస్తున్నాం.
సింగిల్ ఐటమ్ కూడా హోల్సేల్ రేట్కి వచ్చేస్తుంది.
సింగిల్ ఐటమ్ కూడా హోల్సేల్ రేట్కే ఇస్తాం.
ఓకే,
వాళ్ళు four hundred five hundred rupees gram అమ్ముతారు, కానీ మనం ఓన్లీ ఆ రోజుకి ఆ రోజు సిల్వర్ రేట్ ఉంటుంది కదా, దాని మీద సిక్స్టీ ఫైవ్ రూపీస్ మేకింగ్ ఛార్జ్తోని సప్లై సేల్ చేస్తాం.
సేల్ చేస్తున్నా. ఓకే, అంటే మామూలుగా ఒక గ్రామ్ సిల్వర్ రేట్ ఇప్పుడు ఒక వన్ థర్టీ రూపీస్ ఉందనుకోండి, one one thirty add చేసి ఒక గ్రామ్ సేల్ చేస్తారు మన దగ్గర.
One thirty plus sixty five అంటే one ninety five rupees gram. Yes, వన్ ఫార్టీ ఉంటే సిక్స్టీ రూపీస్ ఫైవ్ రూపీస్ పెరిగిపోతుంది.
ఓకే
కానీ starting range silver rate plus sixty five rupees అనేది స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే, వెరీ రీజనబుల్ అండి. మార్కెట్లో మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి అట్లా సేల్ చేస్తున్నారు కూడా, అలా కూడా ఉంది.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ గ్రామ్ అమ్ముతారు మేడం.
చాలా వరకు మీకు తెలిసే ఉంటుంది, పెద్ద పెద్ద స్టోర్స్లో అలాగే ఉంది. బట్ ఇక్కడ చాలా రీజనబుల్ అండి. మీరు బిజినెస్ పర్పస్ తీసుకెళ్లే వాళ్ళైతే ఒకసారి రండి స్టోర్కి, కలెక్షన్ చాలా ఉంటుంది. మీకు ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అన్ని షేర్ చేస్తారు. మనకు ఒకవేళ హోల్సేల్ పర్పస్ వస్తే ఎంత అమౌంట్ పర్చేస్ చేయాలి అట్లా ఏమైనా ఉంటుందా?
ఎంత ఏం లేదు మేడం, సింగిల్ పీస్ కూడా పర్చేజ్ చేయొచ్చు.
ఏం లేదు, ఏదైనా తీసుకొని వెళ్ళొచ్చు.
వెళ్ళచ్చు
ఓకే, సో ఇంకా కలెక్షన్ చూద్దామండి. అండ్ ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా? దసరా ఆఫర్స్ మనకి?
మేడం, ఈ ఈ offer triple nine silver card ఉంది.
ఓకే,
అది ప్రతి కస్టమర్ విజిట్ చేస్తారు కదా, దానికి ఒక కార్డు మనం పర్చేజ్ చేస్తే ఫ్రీగా ఇస్తాం.
గిఫ్ట్గా ఇస్తున్నారు.
This offer up to Deepavali దాకా ఉంది మేడం.
ఓకే,
దీపావళి దాకా ఎవరైనా కస్టమర్ మన దగ్గర వస్తారు కదా, ప్రతి కస్టమర్కి దుర్గామాత లేకపోతే వరలక్ష్మి, లక్ష్మీదేవి, అష్టలక్ష్మి, చాలీసా అందరికీ ఒక్కొక్కటి.
పర్చేస్ పైన అష్టకం ఇట్లా చాలీసా అండి మనకి ఉంటుంది కదా, ఇవన్నీ కూడా ఈ షీట్స్ పర్ పర్సన్కి ఒకటి ఇస్తారనమాట. మీరు స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేస్తే. ఇదిగోండి, ఇది కూడా బెస్ట్ ఆఫర్. మనకి దివాళీ వరకు ఈ ఆఫర్ కంటిన్యూ అవుతుంది. సో ఇంకా కలెక్షన్ చూద్దాం సార్. మన దగ్గర ఏ కలెక్షన్ ఎక్కువ హైలైట్ అవుతుంది? హైలైట్ కలెక్షన్ అంటే
ఇప్పుడు ఇది బంగారంలో కొంటే లక్ష రూపాయలు ఈజీ అవుతుంది, కానీ మనం అది సేమ్ టు సేమ్ వెండిలో తెప్పిస్తున్నాం.
ఈజీ అవుతుంది. ఓకే, కాసుల పేరండి.
సేమ్ మీరు బంగారం కూడా చూసుకోవచ్చు.
గోల్డ్లో తీసుకుంటే మీకు తెలుసు, ఇది చాలా సాలిడ్గా ఉంది. గోల్డ్లో తీసుకుంటే ఆల్మోస్ట్ మనకి నైన్ తులాస్ టెన్ తులాస్లో వస్తుంది ఇది మనకి. ఇది ఎంత ప్రైస్లో వస్తుంది అప్రాక్సిమేట్గా, ఎగ్జాక్ట్ కాదు,
Silver rate plus seventy five rupees madam అది.
అలా వస్తుంది. ఆహా, అంటే ఆర్నమెంట్ని బట్టి అది కొంచెం చేంజ్ అవుతుంది, డిజైన్ క్వాలిటీని బట్టి చేంజ్ అవుతుంది.
కొంచెం చేంజ్ క్వాలిటీ మేడం.
స్టార్టింగ్ ప్రైస్ మాత్రం గ్రామ్ పైన సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ అండి. అండ్ ఈ వడ్డానం కూడా రాగానే నేను చూశాను, అసలు గోల్డ్ లాగే ఉంది అచ్చం.
ఇది
మనం పెట్టుకుంటే ఇంకా గోల్డే అనుకుంటారండి. ఏదైనా ఫంక్షన్స్కి అట్లా వేర్ చేసామంటే అద్దరిపోతుంది. చాలా చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడా. చిన్న చిన్న ఆర్నమెంట్స్ మనం గోల్డ్లో కొనుక్కున్నా కూడా వడ్డానం అనేది అందరు అఫోర్డ్ చేయలేరు. ఖచ్చితంగా సిల్వర్ జ్యువెలరీకి రావాల్సిందే. మీరు ఫినిషింగ్ చూడండి, సేమ్ గోల్డ్ అసలు.
సేమ్ టు సేమ్ గోల్డ్ లెక్క ఉంటుంది. సేమ్ టు సేమ్
దగ్గర నుంచి చూడొచ్చు మీరు, మనం చెప్తే కానీ తెలియదు సిల్వర్ జ్యువెలరీ అని మనం చెప్తేనే తెలుస్తుంది. చాలా బాగుంది. ఇవి ఎలా అండి, ఆర్డర్ పైన అట్లా చేస్తారా?
ఆర్డర్ మీద రెడీ చేస్తాం మేడం.
రెడీ చేస్తారు. భలే ఉందండి, పెట్టుకుంటే ఇలా ఉంటుంది మనకి. దీంట్లో కూడా ఇంకా మోడల్స్ ఉంటాయి, మీకు శాంపిల్కి జస్ట్ ఒకటి చూపించాము.
చాలా మోడల్స్ ఉంటాయి మేడం, దాని తర్వాత చూపిస్తాం మనం. ఇది టెంపుల్ జ్యువెలరీ మేడం. అది ఇది సేమ్ బంగారం టు బంగారం లెక్కనే ఉంటుంది.
ఓకే,
ఇది antique finish same to same ఎవరు వేసుకుంటే కూడా బంగారం కనిపిస్తుంది.
antique finishing వచ్చి అసలు చాలా బాగుంది, బంగారం లాగే ఉంటుందండి అసలు అచ్చు. ఇదిగోండి, వేర్ చేసి ఇది ఒక్కటి వేర్ చేస్తే చాలు, ఎంత గ్రాండ్గా ఉందో.
దీని మ్యాచింగ్ వడ్డాణం కూడా దొరుకుతుంది మీకు, బాజుబంద్ కూడా దొరుకుతుంది, everything everything full set దొరుకుతుంది.
ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి, set దొరుకుతుంది. మా మామూలుగా మీకు శాంపిల్కి కొన్ని మోడల్స్ చూపిస్తున్నామండి. స్టోర్లో అన్నీ కూడా సెట్ వైజ్ దొరుకుతాయి మీకు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మనకి బ్లాక్ థ్రెడ్ జ్యువెలరీ అంటారు ఇది. దీంట్లో కూడా ఇట్లా లైట్ వెయిట్లో వచ్చేస్తుంది మనకి. ఇది ప్రైస్ కూడా కొంచెం తక్కువలో వస్తుంది.
సేమ్ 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 ఇది silver rate plus sixty five rupees.
Okay, దీంట్లోనే బ్లాక్ మనకి బ్లాక్ థ్రెడ్ ఉంది అండ్ రెడ్ థ్రెడ్ పైన కూడా ఉన్నాయి. ఇట్లా సింపుల్ జ్యువెలరీ, ఫ్యాషన్ జ్యువెలరీ మీకు ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయండి. ఒకసారి స్టోర్ విజిట్కి రండి. మనం శాంపిల్కి కొన్ని చూపిస్తున్నాం కానీ మీరు స్టోర్కి వస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు. స్టోర్ టైమింగ్స్ ఏంటండి? మనం morning లెవెన్కి open చేస్తారు, నైట్ నైన్ వరకు ఉంటుంది.
Eleven to nine, no holiday, Sunday also five o'clock దాకా ఓపెన్.
సండే కూడా ఓపెన్. మన షూట్ సండే రోజే అవుతుంది. అంత మార్కెట్ అంతా క్లోజ్ ఉంది కానీ వీళ్ళు మాత్రం సండే కూడా వర్క్ చేస్తూనే ఉన్నారు. మీరు సండే కూడా షాపింగ్కి రావచ్చండి. కార్ పార్కింగ్ కూడా సండే వస్తే మీకు ఈజీ ఉంటుంది. నార్మల్ టైంలో కూడా పెయిడ్ పార్కింగ్ ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తే పెయిడ్ పార్కింగ్ ఉంటుంది. అక్కడ కార్ పార్క్ చేసుకుని వచ్చేసేయచ్చు మీరు షాపింగ్కి. సో ఇప్పటి వరకు మనం టెంపుల్ జ్యువెలరీ చూసాం కదా అండి. నెక్స్ట్ సీజెడ్ జ్యువెలరీ చూద్దాము. సీజెడ్ జ్యువెలరీ ప్రైసింగ్ ఎలా ఉంటుంది సార్?
సీజెడ్ జ్యువెలరీ రకరకాల ప్రైజ్ ఉంది మేడం, కానీ మనం కస్టమర్కి సిల్వర్ రేట్ ప్లస్ నైంటీ రూపీస్కే ఇస్తాం.
స్టార్ట్ అవుతుంది నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
నైంటీ రూపీస్ స్టార్టింగ్ రేంజ్ ఇది.
ఓకే,
సేమ్ దుల్హన్ సెట్ ఉంది. మీరు ఇది డైమండ్లో చేపిస్తే కమ్సే కమ్ కోట్ల రూపాయలు అవుతుంది, ఈజీగా అవుతుంది.
ఈజీగా అవుతుంది
మనం same to same finishing C Z pure సీజెడ్లో ఇస్తున్నాం మనం.
సిల్వర్లో. ఓకే, ఇది బ్రైడల్ సెట్ లాగా అండి. మంచి నెక్ సెట్ వస్తుంది, లాంగ్ హారం వస్తుంది, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్. మీరు చూడండి సెట్ వైజ్గా కూడా మీకు ఇట్లా దొరుకుతాయి. ఎవరైనా పెళ్లి కూతుర్లు అట్లా పెళ్లి కోసం మ్యారేజ్ షాపింగ్ చేయాలనుకున్నా కూడా హ్యాపీగా రండి, మంచిగా లో ప్రైస్లో మీకు ఇస్తారు. ఇవన్నీ కూడా డైమండ్ రెప్లికా డిజైన్స్ అండి. సేమ్ డిజైన్స్ మనకి డైమండ్ జ్యువెలరీలో ఉంటాయి. అవన్నీ కూడా మనకి సిల్వర్లో చేశారనమాట. సో దీంట్లోనే ఎన్నో వెరైటీస్.
శాంపిల్కి మీకు ఇవి చూపిస్తున్నాము, ఇవే ఉంటాయి అనుకోకండి, స్టోర్లో చాలా స్టాక్ ఉంటుంది. స్టోర్లో జస్ట్ ఇలాంటి మోడల్స్ అవైలబుల్గా ఉంటాయని మాత్రమే చూపిస్తున్నాము. మనకి ఇవేంటి అంటే సిల్వర్ వన్ గ్రామ్ జ్యువెలరీ అంటే ఇప్పుడు ఒక- ఒక గ్రామ్కి మామూలుగా వన్ థర్టీ వన్ ఫార్టీ అట్లా ఉందనుకోండి, దానిపైన నైంటీ రూపీస్ ఎక్స్ట్రా వేసుకొని మీకు ఇస్తారనమాట. ఎన్ని గ్రామ్స్ ఉంటే అంత. ఇంకేది ఇది ఒక తులం ఉందనుకోండి, దానికి ఒక్కొక్క గ్రామ్కి ninety ninety అట్లా ఎక్స్ట్రా Add అవుతుంది అనమాట.
Silver ninety rupees starting range.
అట్లా దాన్ని బట్టి ఉంటుంది మీకు రేట్ అనేది. మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవాలి క్లియర్గా అనుకుంటే ఒకసారి స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు నచ్చిన ఆర్నమెంట్ ఫోటో తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేసుకోండి. మీకు రీజనబుల్ అనిపిస్తేనే స్టోర్ విజిట్కి రండి. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే కొరియర్ పంపిస్తారు కదండి.
బెస్ట్ ఆప్షన్ ఆన్లైన్, ఇంట్లో కూర్చొని వాళ్ళు వ్యాపారం చేస్తారు కదా, వాళ్ళ కోసం బెస్ట్ ఆప్షన్,
ఉమ్. ఓకే, రీసేలింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తారట అండి.
చాలా బాగుంటుంది.
ఆ, నేను సార్ వాళ్ళ WhatsApp group links, Instagram page details అన్నీ కూడా మెన్షన్ చేస్తాను. ఆ గ్రూప్స్లో జాయిన్ అయిపోతే ఎవ్రీడే అప్డేట్స్ అందులో వస్తూ ఉంటాయి. చక్కగా మీరు మీ క్లయింట్స్కి సెండ్ చేసుకొని రీసేల్ కూడా చేసుకోవచ్చు, మంచి మార్జిన్ యాడ్ చేసుకొని. సో చాలామంది వీళ్ళ దగ్గర ఆర్నమెంట్స్ తీసుకొని వెళ్ళి బిజినెస్ కూడా చేస్తున్నారు. అండ్ పెద్ద పెద్ద స్టోర్స్కి కూడా ఇక్కడ నుంచే సప్లై వెళ్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా సీజెడ్స్లో ఆర్నమెంట్స్ అండి, చాలా బాగున్నాయి చూడండి. కంటే స్టైల్లో మనకి షార్ట్ హారాలు, లాంగ్ హారాలు, బ్యాంగిల్స్, ఫినిషింగ్ చూడండి అసలు ఎంత బాగుందో, అచ్చం డైమండ్సే. ఇంకా క్వాలిటీ బాగుందండి, డిజైన్స్ ఫినిషింగ్ అదంతా కూడా మనకు తెలియకుండా ఉందన్నమాట. అంటే మనకి గోల్డ్ స్మిత్ ఎవరైతే ఉంటారో వాళ్ళే ప్రిపేర్ చేస్తారు వీటిని, బట్ సిల్వర్ యూజ్ చేసి ఆర్నమెంట్ అనేది చేస్తారు, అంతే డిఫరెన్స్. ఎవ్రీథింగ్ అంతా కూడా సేమ్ అనమాట. ఓన్లీ మనకి మెటల్ వచ్చేసి సిల్వర్ ఉంటుంది. సో ఇప్పటి వరకు మనం సీజెడ్స్ అంటే డైమండ్ రెప్లికా మోడల్స్ అన్ని చూసాం కదా అండి. నెక్స్ట్ విక్టోరియన్ మోడల్స్ చూద్దాము. ఇవి కూడా చాలా ట్రెండ్ అవుతున్నాయి. సరే, ఇవి ఇవి ఎలా ఉంటాయి ప్రైస్?
ఇది వచ్చేసి three fifty rupees per gram starting range.
Starting ఉంటుంది. ఈ బీడ్స్ అన్నీ కూడా మన దగ్గరే ఉంటాయి, న్యాచురల్ బీడ్స్ ఉంటాయి.
మనం మనం మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మనము బీడ్ తీసుకొని సెట్ చేస్తాం దానికి.
ఓకే, మేకింగ్ అనేది ఇక్కడే అవుతుందండి, అందుకే రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. అండ్ ఈ పర్ల్స్ బీడ్స్ అన్ని కూడా న్యాచురల్వి యూజ్ చేస్తారు, మంచి క్వాలిటీవి. మీరు స్టోర్కి వస్తే క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ మోడల్స్ కూడా చూడండి, లేటెస్ట్ ట్రెండింగ్ మార్కెట్లో ఏవైతే ట్రెండ్ అవుతున్నాయో అవన్నీ కూడా మీకు దొరుకుతాయి. ఇవేంటి పోల్కి అండి?
పోల్కి, కుందన్ పోల్కి
ఇదిగోండి, ఇవి వచ్చేసి మనకి కుందన్ పోల్కి మోడల్లో నెక్ సెట్స్ అండి. ఇట్లా ఇట్లా మీకు ఫ్యాషన్ జ్యువెలరీ కావాలనుకున్నా దొరుకుతుంది. మీరు సేల్ పర్పస్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ మినిమం పర్చేస్ అట్లా ఏం లేదండి. కొంచెం అమౌంట్తో స్టాక్ తీసుకొని వెళ్ళి కూడా మీరు స్టోర్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నా, రీసేలింగ్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్లో అయినా కూడా మీరు స్టాక్ మెయింటైన్ చేయకుండా రీసేల్ చేసుకోవచ్చు, ఫొటోస్ త్రూ అలా కూడా చేసుకోవచ్చు.
ఫోటో తీసుకోవచ్చు. మీ మీ కస్టమర్స్కి ఫోటో పంపిస్తే దాన్ని సెలెక్ట్ చేసేసి మాకు పంపిస్తే మేము ఆ రోజుకి ఆ రోజు డెలివరీ డెలివరీ చేస్తాం.
సో అలా కూడా మీకు సపోర్ట్ చేస్తారు, సప్లై చేస్తారు, ఎంత కావాలన్నా సప్లై చేస్తారు. సో అట్లా మీరు స్టాక్ మెయింటైన్ చేయకుండా కూడా లో బడ్జెట్లో అయినా కూడా బిజినెస్ చేసుకోవచ్చు. నార్మల్ పర్చేసింగ్ కోసం అయితే స్టోర్కి రావచ్చు. ఇవన్నీ కూడా మనకి బీడ్స్ జ్యువెలరీ అండి, విక్టోరియన్ మోడల్స్లో latest trend trending models. Silver rate పైన మనకి three fifty rupees per gram అట్లా వస్తుంది ఇవి మనకి.
Three fifty rupees per gram per gram.
ఇవి కొంచెం ఫ్యాషన్ జ్యువెలరీ కదా, బయట అయితే ఇంకా చాలా కాస్ట్ ఉంటుందండి వీటికి.
ఇదిగోండి, ఇట్లా మీకు ఏవి కావాలంటే అవి దొరుకుతాయి. కోరల్స్ ప్లస్ కుందన్స్ అయితే చాలా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు. కుందన్ ప్యాటర్న్ కూడా మీకు దొరుకుతుందండి. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది చాలా బాగుంది అసలు. ఇట్లాంటి వెరైటీస్ ఎన్నో ఉంటాయండి. ఇదిగోండి కుందన్ జ్యువెలరీ. వీటికైతే టూ మచ్ కాస్ట్ అసలు బయట మార్కెట్లో. మీరు ఇక్కడికి వచ్చి ఒకసారి ప్రైస్ ఎంక్వైరీ చేసుకుంటే తెలుస్తుంది ఎంత ప్రైస్లో వస్తున్నాయి ఏంటి అనేది. ఇంత దూరం రాలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాట్సాప్ త్రూ ఎంక్వైరీ చేయండి. ప్రైస్ మీకు రీజనబుల్ అనిపిస్తేనే స్టోర్ విజిట్కి రండి. స్టోర్కి వస్తే బెస్ట్ అండి. క్వాలిటీ ఎలా ఉంది, దానికి తగ్గ ప్రైస్ ఉందా లేదా అనేది చూసుకోవచ్చు అనమాట. ఇది కూడా చూడండి, ఇట్లాంటి వెరైటీస్ ఎన్నో బీట్స్ కలెక్షన్లోనే ఇది ఒక వన్ పర్సెంట్. ఇంకా స్టోర్లో చాలా స్టాక్ ఉంటుంది. మీరు ఏది తీసుకున్నా ఇదిగోండి ఇట్లా బాక్సులు బాక్సులు స్టోరేజ్ ఉంటుందన్నమాట. దీంట్లో ఒకటి రెండు శాంపిల్స్ తీసి మీకు చూపిస్తున్నాము. సో నెక్స్ట్ మనం బ్రేస్లెట్స్ చూద్దామండి.
లేడీస్
లేడీస్కి ఉన్నాయి, మెన్స్కి ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా వైరల్ అవుతున్నటువంటి బ్రేస్లెట్స్ అనమాట. లైట్ వెయిట్లో వస్తాయి, మనకి పీస్ లెక్కన ఉంటుందండి.
లైట్ వెయిట్ పీస్ లెక్క మేడం అది
ఇవి పీస్ లెక్కన ఉంటుంది. యంగ్స్టర్స్, కాలేజ్ గోయింగ్ వాళ్ళు చాలా యూజ్ చేస్తున్నారు. మనం ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్ మ్యాచింగ్ కూడా తీసుకోవచ్చు. మనకి లేడీస్ వాటిలో చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇది కొంచెం మనకి థిన్ లేయర్తో వస్తుంది. ఇంకొంచెం థిక్గా కావాలంటే మీరు ఇట్లా ట్రై చేయొచ్చు. ఇది చూడండి భలే ఉంది, నేను వేర్ చేశాను. పీస్ లెక్కన ఉంటుందన్నమాట. ఇవి కూడా బాగా సేల్ అవుతున్నటువంటి ప్రోడక్ట్స్. దీంట్లో ఇదిగోండి, మీరు ఏది తీసుకున్నా ఇట్లా బల్క్లో స్టాక్ ఉంటుందండి. మీకు నచ్చినన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఒకటి రెండు అంటే ఇట్లా మినిమం తీసుకోవాలి అట్లా ఏం లేదు కాబట్టి వన్ ఆర్ టూ తీసుకునైనా సేల్ చేయొచ్చు. నార్మల్గా వేర్ చేయడానికైనా కూడా పర్చేసింగ్కి రావచ్చు. మెన్స్కి అయితే ఇవి గోల్డ్లో చాలా ట్రెండ్ అవుతున్నాయండి. ఇవి సిల్వర్లో కూడా తీసుకొచ్చారు. వీటిని లైట్ వెయిట్లో వస్తాయి, మనకి పీస్ లెక్కన తీసుకోవచ్చు అనమాట. సింగిల్ ఐటమ్ కూడా తీసుకోవచ్చు. మీరు మీ హస్బెండ్కి గిఫ్ట్ చేయాలనుకున్నా, బ్రదర్కి గిఫ్ట్ చేయాలనుకున్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. యానివర్సరీస్కి కానీ దేనికైనా కూడా మంచి బెస్ట్ గిఫ్టింగ్ ఐడియా అని చెప్తాను ఇది నేను. దీంట్లో చూడండి ఎంత స్టాక్ ఉందో. మెన్స్ వాటిలో మాత్రం చాలా స్టాక్ మెయింటైన్ చేస్తున్నారండి. ఇవి మామూలుగా ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
Two thousand rupees.
Two thousand నుంచి స్టార్ట్ అవుతాయి.
ఎస్, ఇది టూ థౌజండ్ రూపీస్.
ఏదైనా టూ థౌజండ్ ఇది.
Two thousand rupees.
Okay, ఇది ఎనీ ఐటమ్ మీరు తీసుకున్నా కూడా టూ థౌజండ్ రూపీస్ ఓన్లీ అండి. భలే ఉన్నాయి చూడండి. సిల్వర్లో వస్తాయి అనమాట ఇవి. రోజ్ గోల్డ్లో ఉన్నాయి, గోల్డ్ ఫినిషింగ్లో కూడా మీకు దొరుకుతాయి. మీకు ఏది కావాలంటే ఆ ఫినిషింగ్ చూసి తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వడ్డానాలు చూద్దామండి. చాలా మంది పర్చేస్ చేసేది సిల్వర్ జ్యువెలరీలో ఏదైనా ఉంది అంటే అది వడ్డానాలు. ఎందుకంటే గోల్డ్కి వెళ్తే చాలా అమౌంట్ అవుతుంది. ఇది ప్రతి ఒక్కరు సిల్వరే ఆప్షన్గా తీసుకుంటారు. అండ్ సిల్వర్ కూడా చూడండి మీరు, అసలు ఎంత బాగుంది అంటే ఫినిషింగ్ డీటెయిలింగ్ చూడండి. చాలా వెరైటీస్, అంటే గోల్డ్లో ఏవైతే మోడల్స్ ఉంటాయో వాటికి రెప్లికా డిజైన్స్ అన్నీ కూడా సిల్వర్ జ్యువెలరీలో లాంచ్ చేశారు. ఇవి కూడా మనకి ప్రైజింగ్ ఎలా ఇస్తారండి?
అది వచ్చేసి సిల్వర్ రేట్ అది చూద్దాం మేడం, మరి క్వాలిటీ బట్టి ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ బట్టి.
డిఫరెంట్ డిజైన్ బట్టి అలా ఉంటుంది. ఓకే,
నార్మల్ అంటే silver rate plus sixty five rupees.
ఇది ప్యూరిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. Ninety two point five silver jewellery వస్తుంది. దీనిపైన ఇట్లా మనకి మెన్షన్ చేసి ఉంటుంది కూడా. అదిగోండి ఇట్లా ప్లెయిన్ డిజైన్స్ అంటే మనకి గోల్డ్లో ఉండే మోడల్స్కి రెప్లికా డిజైన్స్ అన్నీ కూడా సిల్వర్లో లాంచ్ చేశారు. మనకి బేబీస్కి కావాలంటే బేబీస్కి ఉన్నాయి, పెద్దవాళ్ళకి కావాలంటే పెద్దవాళ్ళకు అన్ని సైజెస్లో దొరుకుతాయి. ఇవే కాకుండా మీకు ఇంకా మీకు నచ్చిన సైజులో మీకు ఏదైనా కస్టమైజేషన్, మీరు ఏదైనా డిజైన్ చూపించి అలా చేయమన్నా చేస్తారు. కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది. అండ్ గోల్డ్లో మనకి ఈ ఫ్రేమ్స్ గోల్డ్లో తీసుకున్నా కూడా చాలామంది ఈ బెల్ట్స్ కూడా సిల్వర్లో తీసుకుంటారు.
ఇది చూడండి,
మీకు ఇట్లా సపరేట్గా బ్యాక్ బెల్ట్స్ కావాలన్నా కూడా దొరుకుతాయండి. ఇవి కూడా ఏ సైజులో కావాలన్నా మీకు కస్టమైజ్ చేస్తారు.
అది ఆర్డర్ కూడా మేము చేసేస్తాం మేడం.
కొంచెం బల్క్లో మందంగా కావాలన్నా కూడా మీకు చేసిస్తారు మీకు.
బల్క్లో మినిమం హండ్రెడ్ గ్రామ్ అది.
ఓకే, అలా చేస్తారనమాట. ఇంక ఇట్లా ఫ్యాన్సీగా ఇప్పుడు ట్రెండ్ అవుతున్నటువంటి డిజైన్స్ ఇలా కూడా మీకు కావాలంటే దొరుకుతాయి.
Three D work, five D work.
Okay, చాలా ఎంబోజింగ్గా బాగా వచ్చింది చూడండి వర్క్ అంతా కూడా, ఫినిషింగ్ సేమ్ గోల్డ్ లానే. ఇంకా మీకు ఏవి కావాలంటే అవి దొరుకుతాయండి. ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి, మనం వీడియోలో కొన్నే చూపిస్తున్నాం శాంపిల్కి. మీరు స్టోర్కి వస్తే కలెక్షన్ అంతా చూడొచ్చండి. బేబీ వడ్డనాలు కూడా దొరుకుతాయి. వీటికి ఇట్లా పెండెంట్స్ పెట్టుకోవడము అట్లాంటివి కూడా ఉంటాయా?
Pen pendants కూడా ఉంది మేడం.
అలా కూడా దొరుకుతాయి. ఇట్లా ప్లెయిన్
ఇక్కడ క్లిప్ ఉంటుంది, ఆ క్లిప్కి మీరు ఏదైనా పెండెంట్ పెట్టుకోవచ్చు, ఇది వేసుకోవచ్చు.
ఆహా అటాచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఆప్షన్ కూడా ఉంది. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, పెండెంట్ కూడా ఒకసారి మళ్ళీ పెట్టుకోవచ్చు. రెండు మూడు రకాలుగా వాడుకోవచ్చు. అన్నిటికీ ఈ ఆప్షన్ ఉందండి.
ఫైవ్ వడియానం ఫైవ్ లాకెట్ తీసుకుంటే ఫైవ్ లెక్క మాట్లాడు యూజ్ చేసుకోవచ్చు.
ఫైవ్ వెరైటీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. So next silver photo frames అండి. ఇవి కూడా ఇప్పుడు చాలా మంది కస్టమైజ్ చేయించుకుంటున్నారు. ఇవి ఎలా చేస్తారు సార్?
అది కస్టమర్కి ఎట్లా అవసరం ఉంటే ఎట్లా మెజర్మెంట్ ప్రకారం కూడా చేస్తాం.
మెజర్మెంట్స్ చేస్తారు. ఓకే,
ఇది దాంట్లో చాలా రకాలుగా ఉంటుంది. అది మనం హాయ్ దేవుడు గారు మనం కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఏ దేవుడు కావాలంటే ఆ దేవుడు. ఓకే, ఏ సైజులో కావాలన్నా కస్టమైజ్ చేస్తారండి. మీకు ఏ దేవుడు ఎలా కావాలన్నా, మీ ఇంటి దేవుడు అట్లా ఉంటారు కదా, మీకు ఏది కావాలన్నా చేసిస్తారు.
అది రెడీగా ఇది దొరుకుతుంది, మొత్తం రెడీగా ఉంటుంది.
ఓకే, ఇట్లాంటివి కూడా రెడీగా ఉంటాయి. ఇంకా మీకు స్పెసిఫిక్గా మీ పూజా మందిరంకి తగ్గట్టుగా కావాలన్నా ఆర్డర్ పైన ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ టైం తీసుకొని చేసిస్తారు.
ఫిఫ్టీన్ డేస్ చేస్తుంది. ప్యూర్ సిల్వర్ ఉంటుంది, pure silver
మీకు ఇట్లా silver and gold మిక్స్డ్లో ఇట్లా ఉంటుంది. కంప్లీట్ సిల్వర్ ఫాయిల్ అట్లా సిల్వర్ లాగా సిల్వర్ షీట్ అండి ఇది విగ్రహాలు.
silver silver sheets madam అది.
ఓకే, సిల్వర్లో అట్లా కంప్లీట్ సిల్వర్లో కావాలన్నా కూడా మీకు దొరుకుతుందండి. ఇప్పుడు ఇవైతే చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఇట్లా రెండు మిక్స్డ్ మిక్స్డ్ లాగా gold and silver mixed లాగా ఇది చాలా ట్రెండ్ అవుతుంది.
two యాంటీక్ యాంటీక్ అంటారు దీనికి.
ఓకే, యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది. విగ్రహాలు కూడా ఎంబోజింగ్గా మనకు అట్లా విగ్రహం లోపల పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఫినిషింగ్ అంతా నీట్గా ఉందండి. డీటెయిలింగ్ చూడండి, ఇదిగోండి. ఇట్లాంటి వెరైటీస్ ఇంకా ఉన్నాయి విగ్రహాల్లో. మీరు స్టోర్కి వస్తే చూడొచ్చండి. ఎవరైనా కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని గృహప్రవేశం చేసుకునే వాళ్ళు ఉన్నా కూడా మీరు రావచ్చు. అండ్ మనం కూడా ఎవరైనా గృహప్రవేశాలకు వెళ్తుంటే గిఫ్ట్ పర్పస్ తీసుకెళ్ళాలి అనుకున్నా ఇవి బెస్ట్ ఆప్షన్ అండి. ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
Starting eleven thousand rupees starting madam.
Eleven thousand నుంచి స్టార్ట్ అవుతాయి.
Eleven thousand to one lakh two lakh దాకా ఉంటుంది.
ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సిల్వర్లో బుక్స్ అండి. మనకి సిల్వర్ షీట్ పైన ఇట్లా గోవిందనామాలు, వరలక్ష్మి వ్రతము, గణపతి ఫెస్టివల్ సంబంధించినవి, ఇదిగోండి ఇట్లా అష్టోత్తరాలకి అన్నీ మనకి సిల్వర్ బుక్స్ ఉంటాయి.
కార్డు తేజు
మీకు ఏది కావాలన్నా దొరుకుతుంది.
హనుమాన్ చాలీసా
హనుమాన్ చాలీసా, సైజెస్ కూడా ఉన్నాయి మళ్ళీ వీటిలో.
All Gods త్రీ ఫోర్ సైజెస్ ఉన్నాయి మేడం.
లలిత సహస్రనామము, హనుమాన్ చాలీసా, సత్యనారాయణ స్వామి ఆరతి, కనకధార స్తోత్రము, మీకు ఏది కావాలన్నా దొరుకుతుందండి. ఇగో ఇది అన్నీ కూడా మోడల్స్, వెరైటీస్. మీకు ఏ దేవుడికి సంబంధించిన అష్టోత్తరం కానీ, మీకు ఇదిగోండి ఇట్లా స్తోత్రాలు కానీ అన్నీ దొరుకుతాయి. చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు. ఇప్పుడు చాలామంది పూజలకి రిటర్న్ గిఫ్ట్గా ఇవి ఇస్తున్నారు. ఇవి చాలా లో బడ్జెట్. ఇవి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
అది టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అయింది madam.
Start అవుతుంది.
Yes, two fifty rupees,
ఇదిగోండి ఇట్లా కనకధార స్తోత్రము అట్లా పూజ చేసుకున్నప్పుడు కూడా మనకి ఇవి గిఫ్ట్గా అట్లా ఇస్తున్నారు. మీకు ఎన్ని కావాలన్నా సప్లై చేస్తారండి. ఇవి కూడా దొరుకుతాయి. వాటితో పాటు రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవి తక్కువ ప్రైస్లో ఇవి thirty five rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
thirty five rupees, fifty rupees,
అది
hundred rupees.
Okay, ఇట్లా అన్నీ ఉంటాయి.
దీపావళికి ఎవరైనా గిఫ్ట్ చేయాలి కస్టమర్స్కి కూడా మనం ప్రింట్ చేసి ఇస్తాం విత్ స్టిక్కర్.
ఓకే, వాళ్ళ షాప్ది స్టిక్కర్ కూడా వేసి ఇస్తారు. మీకు ఇలా కూడా ఆప్షన్ ఉందండి. దివాళీకి చాలామంది గిఫ్ట్స్ ఇస్తుంటారు కదా ఎంప్లాయీస్కి, అట్లా కూడా మీరు ఇవ్వచ్చు. ఇవే కాకుండా ఇదిగోండి ఇంక ఇవన్నీ కూడా దొరుకుతాయి స్టోర్లో. ప్రతి ఒక్కటి దొరుకుతుందండి. మీరు ఒకసారి స్టోర్కి వస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు. జ్యువెలరీతో పాటు ఇట్లా గిఫ్ట్ ఆర్టికల్స్, దేవుడికి సంబంధించిన విగ్రహాలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇది మరి ఈ రోజుకైతే వీడియో. స్టోర్లో ఉన్నటువంటి కలెక్షన్లో ఒక వన్ పర్సెంట్ షేర్ చేసాము. స్టోర్కి వస్తే దగ్గర నుండి కలెక్షన్ చూసుకోవచ్చు. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.